ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనేది శ్రీ లలితా దేవతకి అంకితం చేయబడిన ఒక శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రం జ్ఞానం, శక్తి, శ్రేయస్సు మరియు సృష్టి తల్లి అయిన మాత్రేకి నమస్కరిస్తుంది. దీనిని జపించడం వలన రక్షణ, విజయం మరియు అనేక ఇతర ప్రయోజనాలు కలుగుతాయని విశ్వసిస్తారు. మంత్రంలోని వివిధ పదాలకు అర్థాలు. ఓం విశ్వం యొక్క పవిత్ర శబ్దం. ఐం జ్ఞానం యొక్క తెలివితేటలు మరియు అభ్యాసానికి సంబంధించిన బీజమంత్రం. హ్రీం దైవిక శక్తి ప్రతీక. శ్రీం సంపద, శ్రేయస్సు మరియు సమృద్ధికి సంబంధించిన బీజమంత్రం. శ్రీ మాత్రే నమః సృష్టి యొక్క తల్లి అయిన మాత్రేకి నమస్కారం లేదా గౌరవం అని అర్థం. ఈ మంత్రం లలితా సహస్రనామావళిలో ఒక భాగం. ఇది అత్యంత శక్తివంతమైనదిగా చెప్పబడుతుంది. ఈ మంత్రాన్ని జపించే వారిని ఒక రక్షణ కవచంలాగా కాపాడుతుందని నమ్ముతారు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల పదునైన జ్ఞాపక శక్తి, స్పష్టమైన ప్రసంగం మరియు విద్య లేదా వృత్తిలో విజయం వంటి ప్రయోజనాలు లభిస్తాయని భావిస్తారు. కంచి కామకోటి పీఠం వారు కూడా లలితా సహస్రనామంలోని కొన్ని ముఖ్యమైన నామాలను ప్రతిరోజు జపించమని సూచిస్తారు.